హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన బెల్లం పొంగలండి, చాలా బాగుంటుంది. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన ప్రసాదం ఇది. మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. గుళ్ళో కూడా ప్రసాదాలుగా చేస్తూ ఉంటారు కదా ఇలాంటి పొంగలు, అలానే మనం ఇంట్లో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఒక కప్పు పెసరపప్పు, ఇవి బాగా మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనకి పొంగల్ తినేప్పుడు చాలా బాగుంటుంది. ఇట్లా మంట లో ఫ్లేమ్లో పెట్టేదానివల్ల పెసరపప్పు బాగా ఫ్రై అయిపోతుంది కదా. ఇట్లా నేను చూపించే విధంగా బాగా ఫ్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. పండగలప్పుడు ఎక్కువ హడావుడి లేకుండా ఇట్లా సింపుల్గా చేసేటి స్వీట్ చేసుకునేస్తే మనకి పని తగ్గుతుంది కదా. ఇట్లా మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవంతా ఒక ప్లేట్లో వేసుకునేసి ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం కుక్కర్లో వేసుకునేద్దాం. మొత్తం వేసుకునేసి దీన్ని బాగా ఒక రెండు సార్లు కడుక్కునేయాలి. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది కదా. మొత్తం ఇట్లా నీళ్ళు పోసి రెండుసార్లు కడుక్కున్న తర్వాత మనకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళు వేసుకోవాలండి. ఈ కప్పుతో తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో ఒక నాలుగు కప్పులు నీళ్ళు వేసుకుంటా ఉన్నాను. నేను కుక్కర్లో చేస్తూ ఉన్నాను కాబట్టి నాలుగు కప్పులు తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీరు గుండాంలలో కానీ అట్లా చేసేట్టుగా అయితే ఆరు కప్పులు కానీ ఏడు కప్పులు కానీ మీరు తీసుకున్న కప్పును బట్టి కొలుసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం నాలుగు కప్పులు వేసుకున్నాం కదా, ఇదే కప్పుతో ఒక కప్పు రైస్ కూడా తీసుకునేసిన, అది కూడా బాగా కడుక్కునేసి ఇందులో వేసుకునేసి మనం దీన్ని ఒకసారి ఇట్లా చూసుకునేద్దామండి. మీకు రైస్ ఒకవేళ ఎక్కువ అనిపిస్తే ఒక కప్పు పెసరపప్పుకి ముక్కాలు కప్పు రైస్ తీసుకోండి, అట్లయినా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగైదు విజిల్లు రానిద్దాం. ఈ లోపల మనం బెల్లం కరిగించుకునే దానికి ఒక గిన్నె పెట్టుకునేసి ఒకటిన్నర కప్పు అండి బెల్లము, ఒకటిన్నర కప్పు వేస్తూ ఉన్నాను. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినేట్టుగా అయితే ఒకటి ముక్కాలు కప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర కప్పు వేసి ఇప్పుడు ఇందులో ముక్కాలు కప్పు నీళ్ళు వేసుకోవాలి. మనకి బెల్లం కరిగేకేనండి ఈ నీళ్ళు. మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత ఈ లోపల మనకి రైస్ కూడా బాగా ఉడికిపోయి ఉంటుంది కదా, దాన్ని తీసి పక్కన పెట్టుకునేసి ఈ బెల్లం కరిగించుకునేద్దాం. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి మనకి బెల్లం కరిగితే చాలు, పాకం ఏం అవసరం లేదు. ఇట్లా గరిటెతో తిప్పుతూ కలబెట్టుకుంటూ ఉంటే అది బాగా తొందరగా కరిగిపోతుంది కదా. మనకి పొంగల్లో వేసుకునేప్పుడు ఏమన్నా నలకల పాడు లేకుండా ఉండేదానికి ఇట్లా వడగట్టుకునేస్తే మనకి తినే కూడా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు మొత్తం ఇది కరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ లోపల మనకి కుక్కర్లో ఆవిరంతా పోయి ఉంటుంది. మూత తీసి చూద్దాం. కరెక్ట్గా నేను చూపించిన కొలతల ప్రకారం నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇట్లా గరిటె దీన్ని ఒకసారి బాగా మ్యాష్ చేసుకుంటూ ఉండాలి, మెత్తగా చేసుకోవాలి. ఇందులో నేను ఒక అరకప్పు పాలు వేస్తూ ఉన్నాను. ఒకవేళ మీరు పాలు ఇష్టం లేదు అనుకున్నప్పుడు నాలుగు గ్లాసులు నీళ్లు చూపించినాను కదా, మీరు ఆరు గ్లాసులు నీళ్లు వేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం నేను కాంచి చల్లార్చిన పాలు ఇట్లా మీగడతో కూడా వేసుకునేస్తూ ఉన్నాను. పాలు వేసేదానివల్ల ఈ పొంగల్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా దగ్గర వచ్చేంత వరకు, దగ్గర పడేంత వరకు ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసుకునేసి చేయాలండి. ఇప్పుడు మొత్తం నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా కలబెట్టినాను. ఇప్పుడు స్టవ్ ముట్టించేసి దీన్ని ఒకసారి బాగా మరొకసారి తిప్పుకునేద్దాం. ఇట్లా బాగా మెత్తగా అంతా కరిగిపోయిన తర్వాత మనం కరగబెట్టుకున్నాం కదా బెల్లం నీళ్ళు, అవి ఇందులో వేసుకునేద్దాం. ఈ బెల్లం పొంగల్లో పాలు వేసేదానివల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. అమ్మవారికి కూడా ఎంతో ఇష్టమైన ప్రసాదం. పాల పాయసం అన్నా పాల పొంగలన్నా అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఇప్పుడు మొత్తం ఇది బాగా తిప్పుకున్నాం కదా, కలబెట్టుకున్న తర్వాత కాంచి చల్లార్చుకున్న బెల్లం నీళ్ళు కూడా వేసుకునేద్దాం. మొత్తం వేసుకునేసి ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా ఇట్లా మ్యాష్ చేసుకోవాలి. మొత్తం దీనికి ఇదంతా కరిగేలాగా మొత్తం దీనికి ఇట్లా పట్టించుకునేసి దీన్ని తీసి పక్కన పెట్టుకునేసి దీంట్లోకి మనము జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ నేతిలో వేయించుకోవాలండి. దీన్ని తీసి ఇప్పుడు పక్కన పెట్టుకునేద్దాం. మొత్తం దీనికి కలిసిపోయింది కదా. నేను కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీకు ఇంత నెయ్యి వద్దు అనుకునేస్తే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మొత్తం ఒక మూడు నాలుగు స్పూన్లు ఉంటుందండి నెయ్యి. ఇది బాగా కరిగిన తర్వాత కొద్దిగా బాదం పప్పు, కొద్దిగా జీడిపప్పు దీన్ని బాగా నేతిలో ఫ్రై చేసుకునేద్దాం. ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ద్రాక్షలు వేయలేదండి. ఇది మనకి ద్రాక్ష తింటా ఉంటే పుల్లగా ఉంటుంది కదా, అది ఎత్తి పక్కన వేసేదే. ఇవైతే బాగా తింటారని చెప్పి నేను ఇట్లా వేస్తాను. ఇందులో కొద్దిగా ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా ఇట్లా కలబెట్టుకునేద్దాం. దీన్ని బాగా ఇట్లా కలబెట్టుకునేసి మనం వేయించి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు కూడా వేసుకునేద్దాం. ఈ బాదం పప్పు జీడిపప్పులో నెయ్యి ఎక్కువ వేసినాను కదా, ఈ పొంగల్లో నెయ్యి ఎక్కువ వేస్తే మనకి ఇది చల్లారినా కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది పొంగల్ అనేది. చల్లారితే మామూలుగా కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఇట్లా నెయ్యి పాలు వేసిన దానివల్ల గట్టి పడకుండా స్మూత్గా ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది బాగా ఇట్లా తిప్పుకునేద్దాం. ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది కదా. పండగలప్పుడు ఎక్కువ హడావుడి లేకుండా సింపుల్గా ఇట్లా చేసుకోవచ్చు. విడిగా అయినా స్వీట్ తినాలనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు అండి. ఫైనల్గా మనకి స్వీట్ పొంగల్ రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్లో చెప్పండి.